ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఆడవాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం అయితే ఈ వీడియోలో ఉంటుందండి. అదేంటి అంటారా? మీరు మీ వంటగదిలో కళ్ళ ఉప్పు జాడి పక్కన నూనె పెడుతున్నారా? అయితే మర్చిపోకుండా ఈ రహస్యమైన విషయాన్ని గనక చేశారంటే మీ ఇంట్లో డబ్బు అనేది ప్రవాహంలాగా వస్తుంది. డబ్బుకి కొరతే ఉండదు. ధనవంతుల సీక్రెట్ కూడా ఇదే అండి. లక్ష్మీదేవిని వశపరుచుకునే శక్తివంతమైన పరిహారం పరిహారం అనే చెప్పుకోవచ్చు. మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకునే పని అనేది ఆడవాళ్ల బాధ్యతే. మనం ఇంట్లో పూజ గదిని ఎలా ఉంచుకుంటామో వంటగదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే వంటగది కూడా పూజ గదితో సమానం. షింకు కూడా ఎప్పుడూ కూడా మనం గిన్నెలన్నీ కూడా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటూ షింకుని కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మనం అన్నం వండుకునే స్టవ్ కూడా ఎంతో నీట్గా పెట్టుకోవాలి. పూజలు పరిహారాలే కాదండి, వంటగదిని కూడా మనం శుభ్రంగా మెయింటైన్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇక మనం వంట అనేది తూర్పు వైపు తిరిగి వంట చేస్తూ ఉంటాం కదా. మనకి అనువుగా కుడివైపు కుడి చేతి వైపు ఉప్పు డబ్బా అనేది పెట్టుకుంటూ ఉంటారు ఆడవాళ్ళందరూ కూడా. ఈ ఉప్పు అనేది మట్టి పాత్రలోనే పెట్టాలి. ప్లాస్టిక్ వాటిలో అస్సలు కళ్ళుప్పు అనేది పెట్టుకోకూడదండి. అదే ఆ ఇంటికి దరిద్రాన్ని తెచ్చే మొట్టమొదటి పని. ఎప్పుడూ కూడా ఉప్పుని మీరు ఒక జాడీలో కొని పెట్టుకోండి. ఎందుకంటే కళ్ళుప్పు అనేది ఎంతో శక్తివంతమైనది అన్నమాట. అంటే లక్ష్మీదేవితో సమానం కళ్ళుప్పు. లక్ష్మీదేవి పుట్టిల్లు సముద్రంలోనే పుట్టారు కాబట్టి లక్ష్మీదేవి, ఉప్పు కూడా సముద్రం నుంచే వస్తుంది కాబట్టి ఉప్పు అనేది లక్ష్మీదేవితో సమానం. కాబట్టి వంటల్లో మీరు ఎప్పుడూ కూడా కళ్ళుప్పు ఎక్కువగా వాడుతూ ఉండండి. అందరూ నార్మల్గా తె మామూలుగా మెత్తటి ఉప్పు ఉంటుంది కదా, అది వాడుతూ ఉంటారు. కానీ అది కాదండి, ఎక్కువగా కళ్ళుప్పుని వాడడం నేర్చుకోండి మీరు వంటల్లో అనేది. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం చేసే కూరల్లో కానివ్వండి, దేంట్లో అయినా కళ్ళుప్పుని ఎక్కువగా వాడుతూ ఉండండి. ఆ ఇంట్లో మీరే తేడా గమనిస్తారు, ఆర్థిక సమస్యల నుంచి కానీ డబ్బు ఇబ్బందుల నుంచి కానీ. ఇదైతే నేను వాడడం ట్రై చేశానండి, కళ్ళుప్పుని ఎక్కువగా వాడుతూ ఉన్నాను. సో తేడా అయితే మీకు అర్థమైపోతుందన్నమాట. కళ్ళుప్పు ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ వాటిల్లో ఉంచుకోకూడదు. ఉప్పుని అసలు ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ చేసుకోకూడదన్నమాట. మీకు కుదిరితే జా గాజు జాడీలో అయినా నిల్వ చేసుకోండి, లేదా బయట జాడీలు దొరుకుతాయి కదా, అవైనా సరే వాటిల్లో అయినా సరే ఉప్పును నిల్వ చేసుకోండి. ఇక అసలు ఏంటి ఈ పరిహారం అన్నారు కదా, డబ్బు ప్రవాహంలాగా వస్తుందన్నారు, మరి ఆ పరిహారం ఏంటి అంటారా? మీరు కళ్ళుప్పు పెడుతూ ఉంటే ఒక జాడీలో పెడుతూ ఉంటారు కదా, దాని కింద ఎప్పుడూ కూడా ఒక ప్లేటు ఉంచండి. ఆ ప్లేటు ఉంచి దాని మీద ఒక రూపాయి కాయిన్ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ పెట్టి ఆ ప్లేట్లో దాని మీద ఉప్పు జాడి పెట్టి చూడండి. ఇక ఈరోజు ఇలాంటి పరిహారం కళ్ళుప్పు జాడి పక్కన నూనె వాడే ఇది పెడుతూ ఉంటాం కదా మనము, నూనె వాడే డిస్పెన్సర్ కూడా పెడుతూ ఉంటాం కదా. అయితే ఇలా పెడితే వంటలకి మనము చాలా మంచిదండి. కళ్ళుప్పు పక్కన నూనె పెట్టడం అనేది చాలా మంచిదనమాట. కళ్ళుప్పు వాడితే లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి కళ్ళుప్పుని మనం ఎలాగైతే ఉపయోగిస్తామో నూనె కూడా మనము దాని పక్కనే పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది అలాగే పెంపొందిస్తుందట. ఎందుకంటే మనకి ఇప్పుడు పూజల్లో ప్రతిదానికి మనకి నూనె అనేది కంపల్సరీ అనమాట. నూనె లేకుండా దీపారాధన చేయకుండా ఆ పూజ అనేది పరిపూర్ణం కాదు కదా. అలాగే అనమాట. ఇప్పుడు మనం ఉప్పు దీపం పెడతాము. ఉప్పు దీపం పెట్టేటప్పుడు ఏం చేస్తాము, ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఉప్పు పోసేసి దానిపైన మనం రెండు ప్రమిదలు పెట్టేసి దీపం అనేది వెలిగిస్తూ ఉంటాము. దాన్నే ఐశ్వర్య దీపము, ఉప్పు దీపము అంటూ ఉంటాము. కాబట్టి ప్లేట్లో ఉప్పు పోసి రెండు ప్రమిదలు పెట్టి ఈ విధంగా దీపం వెలిగిస్తూ ఉంటారు ఐశ్వర్య దీపంలో. పూజకి ఏ విధంగా అయితే మనం నూనె లేకుండా పూజ చేయలేమో అలాగే కళ్ళుప్పు కూడా ఎప్పుడూ కూడా మనకి చేతికి అందుబాటులో ఉండేలా పెట్టుకోవాలండి. వంటగదిలో ఇప్పుడు మనకి స్పైస్ ర్యాక్స్ అని వంటగదికి పైన ఒక ర్యాక్ లాగా వస్తున్నాయి, అక్కడ పెట్టుకుంటున్నారు. అలా ఎప్పుడూ కూడా పెట్టుకోకూడదండి. ఇప్పుడు మీరు స్టవ్కు పక్కనే వంటగదిలో ఈ కళ్ళుప్పు అనేది ఉండేలా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా పైన షెల్ఫుల్లో కళ్ళుప్పు అనేది పెట్టుకోకూడదు. ఎందుకంటారా, డబ్బు ఎప్పుడూ మన చేతికి అందేలా ఉండాలి కానీ మన చేతికి దూరంగా ఉండేలాగా కాదనమాట. అందుకనే ఎప్పుడూ కూడా కళ్ళుప్పుని మీ కుడి చేతికి దగ్గరలో పెట్టుకోండి వంట చేసేటప్పుడు. ఇక కళ్ళుప్పు నూనె అనేది రెండూ కూడా పక్క పక్కనే పెట్టుకోవాలి. ఇలా నూనె పెట్టుకునేటప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఒక రూపాయి ఒక కాయిన్ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ పెట్టేసి ఇక దానిపైన నూనెనైతే పెట్టుకోండి. ఈ రెండు కూడా కళ్ళుప్పు నూనె అనేది ఈ రెండు కూడా ఇలా పెట్టుకొని వాడుకోవడం అనేది ఆ ఇంట్లో శుభ సూచకం అండి. చాలా మంచిదన్నమాట ఇలా చేయడం వల్ల. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టయితే చూడండి, మీరే అయితే తేడా గమనిస్తారనమాట.
ఇక ఒక విషయం ఏమిటంటే కళ్ళుప్పు ఎప్పుడూ కూడా అయిపోకుండా చూసుకోండి. ఇక మీరు అది అయిపోతున్నప్పుడు ఎప్పుడూ కూడా ఆ జాడీని అనేది ఫిల్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఎప్పుడూ కూడా మనం నింపుకుంటూ ఉంటే ఇలా చేయడం వల్ల డబ్బు ఆదాయం అనేది పెరగడానికి అవకాశాలు అనేవి మనకి వస్తూ ఉంటాయి అని అర్థం అన్నమాట. ఎప్పుడూ కూడా ఆ జాడీ అనేది ఎంటీగా ఉండేలా చూసుకోకండి. దాన్ని ఫిల్ చేసుకుంటూ ఉంటే మీ డబ్బు ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి వంటగదిలో ఈ విధంగా అయితే కళ్ళుప్పు పక్కన నూనె డబ్బా అనేది రెండూ కూడా పక్క పక్కనే పెట్టుకోవడం ఇక నుంచైనా అలవాటు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.